నంద్యాల జిల్లా మహానంది క్షేత్రంలో అత్యధికంగా భక్తులు పోటెత్తారు. సోమవారం రాత్రి మహాగౌరిగా కామేశ్వరీదేవి అమ్మవారు అలంకరణ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహానంది శైవ పుణ్యక్షేత్రం దసరాదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు సోమవారం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. యాగశాల మండపంలో వేద పండితులు, రిత్వికులు, దాతల చేత చండీయాగం హోమాలు నిర్వహించారు. కామేశ్వరీదేవిని మహాగౌరి దుర్గగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు 8వ రోజు అమ్మవారు మహాగౌరీ దుర్గ అనేటువంటి అలంకారంలో కొలువు తీరి ఉన్నది. ప్రధానంగా మహాగౌరి అంటే కనుక అమ్మవారిని వివాహం చేసుకోవడానికి అమ్మవారి గురించి తపస్సు చేసేటువంటి రూపంగా చెప్పబడుతుంది. ఆమె తెల్లటి శరీర ఛాయని కలిగి చేతిలో త్రిశూలము ఢమరుకము పొంది శిరస్సును పైకి ముడివేసుకొని ఈశ్వరుడు గురించి తపస్సు చేసేటువంటి అలంకారంగా ఈరోజు మహాగౌరి అలంకారాన్ని చెప్పబడుతుంది. అలా ఈశ్వరుడి వరాన్ని పొందేటువంటి రోజు కూడా ఈ రోజే కాబట్టి ఆవిడ మహాగౌరి, శ్వేత గౌరి అనేటువంటి స్వర్ణ గౌరిగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క గౌరీదేవి దర్శనం అనేటువంటిది అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని కలగజేస్తుంది. వివాహం కాని వారికి వివాహం కావడం, అట్లాగే వంశ వృద్ధిని కోరుకునేటువంటి వారికి సంతానాన్ని కలిగించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క మహాగౌరీదేవి ద్వారా మనకి అందరికీ కూడా సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ రోజున యథాప్రకారంగా ఉదయం నుంచి కూడా చండీ హోమం, శ్రీచక్రార్చనలు, అట్లాగే లోపల ఉండేటువంటి అమ్మవారికి ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా మహాసరస్వతి అనేటువంటి అలంకారాన్ని చేయడం జరిగింది. సరస్వతి.